BENJJ NEWS వార్తలకి స్వాగతం. మంత్రి నారా లోకేష్ మంగళగిరి ఎమ్మెల్యేగా ప్రోటం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎదుట ప్రమాణ స్వీకారం చేశారు. రెండోసారి కూడా మంగళగిరిలో ఆయన ఓటమి తప్పదు అన్న వాళ్లకు లోకేష్ గెలిచి గట్టి సమాధానం చెప్పారు అని టీడీపీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. కాగా లోకేష్తో పాటు మంత్రులు టీజీ భరత్, మనోహర్ నారాయణ, పార్థసారథి, నిమ్మల, ఆనం తదితర మంత్రులు స్పీకర్ ఎదుట ఎమ్మెల్యేలుగా ప్రమాణం చేశారు.
లోకేష్ నారా.
నారా లోకేష్ అన నేను శాసనసభ సభ్యుడినైన ఎన్నిక అయినందుకు శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాలను శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా లోకేష్ అనే నేను సభ నియమాలను కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.